ఇంటిని ఇలా శుభ్రం చేయాలి. వాస్తు ప్రకారం అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంటి నిర్మాణానికి, వస్తువులకు వాస్తును పాటిస్తాం. అలాగే ఇంటిని శుభ్రం చేసే సమయంలో కూడా వాస్తును అనుసరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధనవంతులవుతారు అని నిపుణులు తెలియజేస్తున్నారు. ఇంటి నిర్వహణకు వాస్తులో ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. కొన్ని నియమాలు, జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ప్రతికూల శక్తిని పారద్రోలి సానుకూల శక్తిని తెచ్చుకోవాలంటే ఏమేం పాటించాలో తెలుసుకుందాం. ప్రధాన ద్వారం నుంచి ఇంటిని శుభ్రం చేయడం ప్రారంభించాలి. ఆ తర్వాత నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలి. గదులను శుభ్రం చేసుకోవాలంటే సవ్యదిశలో శుభ్రం చేయాలి. కొందరు రోజుకు 2 సార్లు ఇంటిని తుడుస్తారు. బ్రహ్మ ముహూర్తంలో తుడుచుకోవడం చాలా మంచిది. దీనివల్ల సానుకూల శక్తి ఇంట్లోకి వస్తుంది. తెల్లవారుజాము 4 గంటల నుంచి తెల్లవారుజాము 5:30 గంటల మధ్య ఇంటిని తుడుచుకోవాలి. ఇలా చేయడం చాలా శుభప్రదం. ఇల్లు తుడిచే సమయంలో కల్లు ఉప్పు లేదంటే నిమ్మరసం కలపాలి. ఇది ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తికి ఆహ్వానం పలుకుతుంది. కుటుంబంలో ప్రశాంతతను కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమను పెంపొందిస్తుంది. మధ్యాహ్నం ఇల్లు తుడవకూడదు. లేదంటే ఉదయం 8 గంటల్లోపు తడుచుకోవచ్చు. ఇంటి సింహద్వారం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. దీనివల్ల ఇంట్లో వచ్చే వివాదాలకు నివారణ ఉంటుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం కావాలంటే ఉదయం 8 గంటల్లోపే ఇంటిని శుభ్రం చేయాలి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.